నేనైతే ఈరోజు ముక్తేశ్వరం వచ్చాను. ముక్తేశ్వరం వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకోవాలంటే మనం నది ఒడ్డుకు దాటాలంట. ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకు వెళ్ళాలంటే కారు మాత్రం పడవలో పెట్టుకొని వెళ్ళాలంట. నాకైతే కొంచెం ఆశ్చర్యం అనిపించింది, కొంచెం సంతోషం అనిపించింది. ఎందుకంటే సెల్ఫీ డ్రైవింగ్ మా ఫ్రెండ్ని తీసుకొని వచ్చాను నేను యాత్రలకు, తిరుగుతున్నాను కారులో. కానీ చాలా సంతోషం అనిపించింది. ఎన్ని డబ్బులు సంపాదించినా రాని సంతోషం ఇలా వస్తే సంతోషం వస్తుందేమో అనిపించింది. ఎవరైనా సరే కోట్లున్నా కొంచెపోయేది ఏం లేదు కాబట్టి అప్పుడప్పుడు ఇలా డబ్బులు ఉన్నప్పుడు చక్కగా దేవాలయాలు తిరుగుతూ ఎంజాయ్గా ఉండి లైఫ్ ఆ దేవుళ్ళకు కాస్తంత చూస్తే హ్యాపీగా ఉంటుంది లైఫ్, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఒక ఏజ్ వచ్చాక ఎవరైనా సరే టెంపుల్ తిరిగితే మన ఇంట్లో ఫ్యామిలీ బాగుంటుంది, ఎదుటి వాళ్ళు కూడా బాగుంటారని నేను కోరుకుంటాను. ఎందుకంటే అందరు బాగుండాలని నేను తిరుగుతూ ఉంటాను టెంపుల్. నేను ఎన్నో శివాలయాలు, ఎన్నో టెంపుల్ తిరిగాను, ఇండియా మొత్తం తిరిగాను. నాకు తెలిసి కాస్తంత ఎక్కడ ఒక బాకీ ఉందంటే నాకు నేను నేపాల్ వెళ్ళలేదండి. నేపాల్ వెళ్ళాలి, అదొకటి మాత్రం బాకీ ఉంది. అన్నీ తిరిగేసిన. కాకపోతే ఇది రెండో ట్రిప్ నేను తిరగడము. కానీ ఇక్కడికి రావడం కూడా ఫస్ట్ టైం. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ జనాల మధ్యలో కారు పెట్టుకొని పడవలో వెళ్తాంటే నాకైతే సంతోషానికి ఇక నేను పట్టలేను. ఏం చేస్తున్నా కూడా అర్థం కాలేదు. వీడియోలు తీసుకుంటూ సరదాగా అక్కడ ఎంజాయ్ అయితే చేసిన. కానీ ముక్తేశ్వరం వెళ్ళి ఫస్ట్ ఆ శివయ్యని దర్శనం చేసుకుంటే చాలు. మొత్తానికైతే ఆ గంగమ్మ తల్లి అవతల ఒడ్డుకు దాటిచ్చింది. నా తల్లి శివయ్య దగ్గరికి వెళ్ళి రమ్మని చెప్పింది. నాకు సంతోషం అనిపించింది. ఆ గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని కారు బయట తీసుకొని నేను మళ్ళీ శివయ్య దగ్గరికి వెళ్ళాలి టెంపుల్. ఆ టెంపుల్ ఎక్కడుందో కూడా నాకు తెలియదు. కాస్తంత ముందుకెళ్తే జనాలు చెప్తారని అన్నారు. అలాగే చక్కగా దారి చెప్పారు. కానీ ఆంధ్ర సైడు చాలా మంచి వాళ్ళండి. మనకు తెలియని వాళ్ళని కూడా అవి చక్కగా టెంపుల్ ఎక్కడున్నాయని చెప్తారు. నాకైతే సంతోషం అనిపించింది. ఎన్నో టెంపుల్ తిరిగి వస్తున్నాను నేను, ఇంకా తిరిగేది ఉంది ఇక్కడ. కానీ ఇప్పుడు నాకైతే ముక్తేశ్వరం స్వామి టెంపుల్ దారి చెప్పారు. చిన్నగా కారు తీసుకొని నేను అక్కడికి వెళ్ళిపోతా. నేను ఇంకో వీడియో కూడా పెడతానండి, సెకండ్ సెకండ్ వీడియో కూడా పెడతా. తండ్రితో నేను దర్శనం చేసుకొని అయ్యగారులు అక్కడ చెప్తే మాత్రం ఆ స్టోరీ కూడా అడిగి నేను చెప్పి పెడతానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. చూసిన వారు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముక్తేశ్వరం తండ్రి అందరు తోడుగా ఉంటాడు. మొత్తానికైతే నేను టెంపుల్కి వచ్చానండి. చూసారు కదా, ఇది ముక్తేశ్వరం స్వామి టెంపుల్. ఇదంట పాతదంట, నేను నిలబడ్డది అది అది పాతదంట. దాని ఎదురుగా మాత్రం కొత్తది కట్టారంట ఇప్పుడు. అంటే ఇది భూమిలోకి ఉంది లోపలికి, అది మాత్రం లోపలికి ఉందని ఎదురుగా ఇంకో గుడి కట్టారు. ఇక్కడ శివుడే ఉంటాడు, అక్కడ శివుడే ఉంటాడు. రెండు టెంపుల్ దర్శనం చేసుకుంటారంట వెళ్ళిన వాళ్ళు. నేను కూడా ఇక్కడ దర్శనం చేసుకుని ఫస్ట్ నేను అక్కడికి వెళ్తానండి. నాకైతే చాలా సంతోషం ఉంది. ఒక లేడీగా నేను సెల్ఫీ డ్రైవింగ్ చేసుకుంటూ ఇంత దూరం వచ్చానంటే నిజంగా శివయ్య అనుమతి లేనిదైతే నేను రాలేను. ఆయన అనుమతితోనే ఇక్కడ దాకా రప్పించుకున్నాడు. అందరికీ మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలని నేను కోరుకొని ఆ శివయ్య దగ్గర మొక్కుంటున్నాను. అందరు హ్యాపీగా ఉంటే చాలా, అంతకు మించి ఏం కావాలి చెప్పండి. దేవుడు మనల్ని అందరినీ చల్లగా చూసి ఏ కష్టాలు రాకుండా చూస్తే చాలు. తల్లికి పిల్లని, పిల్లకి తల్లికి దూరం చేయకుండా ఉంటే చాలా శివయ్య తోడుగా ఉంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శివయ్యకు నమ్మక ద్రోహాలు అయితే ఎవరు చేయొద్దు. ఆ తండ్రి దగ్గర ఏది మనం మోసం చేసినా ఆ తండ్రి ఖచ్చితంగా తెలుస్తుంది. ఎదుటి వాళ్ళకి శాతనైతే కొంచెం ఒక ముద్ద అన్నం పెట్టాలి, లేదంటే సైలెంట్ అయిపోవాలి. కానీ ఎవరినైతే మోసం చేయొద్దు. నేనైతే ఇవాళ టెంపుల్లో ఉన్నందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ అయ్యగారులు ఏమంటారు ఒకసారి అయితే లోపలికి వెళ్ళి అడుగుదాం.
ఫస్ట్ అయితే నేను నందీశ్వరుని వీడియో తీసుకున్నానండి. నందీశ్వరుని ఎదురుగానే శివాలయం, శివయ్య ఉంటాడంట, లోపలికి వెళ్ళాలి. మా ఫ్రెండ్ మాత్రం తెగ మొక్కేస్తుంది, నేను మాత్రం వీడియోలు తీసుకుంటున్నాను. చూశారు కదా, ఆ తండ్రి శివయ్యని అందరూ చూపించాలి ఎక్కడుందని. దయచేసి అంత దూరం వెళ్ళి దర్శనం చేసుకోండి, ఖచ్చితంగా చేసుకోండి. ముక్తేశ్వరం స్వామి టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది, ఎన్నో సంవత్సరాల కిందిదంట. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా నందీశ్వరం శివులు మాత్రం కాస్తంత ఎక్కువనే చెప్పాను. ఆ తండ్రి ఏమనుకుంటున్నా నాకు తెలియదు, కానీ నా శివయ్య నాకు ఎప్పుడు నాకు దూరం చేయకుండా దగ్గర ఉండేటట్టు చెయ్యి అని మొక్కుకొని వచ్చాను. ఆయనకు నేను చెప్పింది ఇది ఒక్కటే, నా మనసులో ఏ కోరికలు అయితే లేవు, అన్నీ శివయ్య చూసుకుంటుండు. నాకు ఎదుటి వాళ్ళని సంతోషం కోరేదే తెలుసు మాత్రం కానీ నాకు తెలుసు, కానీ ఇంకా వేరే అయితే నాకు తెలియదు. నేను మొక్కుంది ఒకటి, అందరినీ హ్యాపీగా ఉంచు, అందులో కూడా నా ఫ్యామిలీ చూడుతాను శివయ్య అని ఆ నందీశ్వరునికి చెప్పుకున్నాను. అదొక్కటే, ఆ శివయ్య ఖచ్చితంగా అందరినీ చల్లగా చూస్తాడు. కాస్త ముందుకెళ్దాం రండి, చాలా పెద్ద వీడియో అయిందని తీసేయకండి దయచేసి. శివయ్య వీడియో చూడండి. కార్తీక మాసంలో ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందంటే ఆ శివయ్య అనుమతి ఉన్నట్టే, ఆ శివయ్య మీ దగ్గర ఉన్నట్టే. కాస్తంత ముందటికి వెళ్తే అడిగాను, వీడియోలు అయితే తీయనీయమన్నారు. కాకపోతే ఇక్కడ దూరం ఉండి వీడియో తీసాను, దయచేసి దర్శనం చేసుకోండి. ముక్తేశ్వరంలో శివయ్య దర్శనం అద్భుతం అండి, ఒక్కసారి చూడండి. వాళ్ళైతే వద్దన్నా నేను తీశాను. అక్కడికి పోయినాక విభూది పెట్టుకున్నాను, భక్తులు వచ్చారు, వాళ్ళందరూ దర్శనం చేసుకుంటున్నారు. అయినా సరే నేను వాళ్ళు వద్దన్నా సరే వీడియో తీశాను. దయచేసి ఫోన్ వాళ్ళు దర్శనం చేసుకోండి. కార్తీక మాసంలో శివయ్య ముక్తేశ్వరం నుండి దర్శనం ఇస్తున్నాడు, నందీశ్వరుడు దర్శనం ఇస్తున్నాడు. జీవితంలో కోరికలు నెరవేరి హ్యాపీగా ఉంటారు. మన కోరికలు నెరవేరిన వారు ఖచ్చితంగా తనే దర్శనం చేసుకోండి వెళ్ళి. ముక్తేశ్వరం ఆంధ్రలో చాలా అద్భుతమైన టెంపుల్, ఎన్నో వందల సంవత్సరాలట. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అక్కడ ఆనందం ఏంటో ఇంకా అంటే పల్లెటూరు, పల్లెటూరు లాగుంటుంది. కొబ్బరి తోటలు, ఎంత చక్కని వాతావరణము, చల్లగాలి, ఆ పలకరింపు అందరిది. ఏ ఊరమ్మ మీది, హైదరాబాద్ నుండి వచ్చారా అంటే ఆ సంతోషం. అమ్మ కొబ్బరి బొండలు తాగుండ్రండి అనడం ఇంకా సంతోషం. తర్వాత అరటి పండ్లు, చాలా చిన్న అరటి పండ్లు అక్కడ బాగుంటాయి కదా. మాకైతే ఒక అతను అరటి పండ్లు తీసుకెళ్ళండి అమ్మని కార్లో వేసిండు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆంధ్ర సైడ్ ఇలా ఉంటారా అనిపించింది. కానీ మేము డబ్బులు ఇచ్చేసామండి. అందరు కష్టపడతారు కదా అక్కడ, కష్టపడి ఆ చెట్లను పెంచుతారని డబ్బులు ఇచ్చేసి కార్లో పెట్టుకొని వచ్చాము. కానీ నేనైతే ఇంకా ఈ టెంపుల్ ఎదురుగా టెంపుల్కి వెళ్ళాలని ముందట మాత్రం వీడియో తీస్తున్నాను. నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి టెంపుల్ని దర్శనం చేసుకోవాలంటే నిజంగా మన రాతలో ఉండాలని నేను చెప్తున్నాను. టైం ఖచ్చితంగా వస్తుంది అందరికీ, దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.